డాడీ పంచుతారా?
ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ. వీడియో తీయమని ఫోన్ సెట్ చేసి melvin చేతికి అయితే ఇచ్చేసి వచ్చాను.
మధ్యాహ్నం చేస్తారా?
పిల్లలు తినేసారా?
ఆ, తిన్నారు.
చిన్న నువ్వు తిన్నావా?
తిన్నా డాడీ.
చెల్లి
చలి కొడుతుంది. రారా? అయిపోయినా?
డాడీ చెప్పేదాకా ఉండమ్మా.
ఏ కాసేపు కూడా కుదురు నిలబడలేవా?
చేతులు కళ్ళు అయిపోతున్నాయి.
ఏ
ఆన్ చేసానులే కానీ.
ఆన్ చేసావా? ఆ?
మీరు కూర వేసుకుని తింటారా? మాకైతే ఈ కూర వేసుకుని పెడతారా మీరు అన్నది.
అలా
తిన్నామంటే అల్లాడతావే తల్లే, కారంగా ఉన్నట్టుంది పచ్చడి అది అన్న.
గోంగూర పచ్చడి కారంగా ఉందండి, నువ్వు తినలేవు. ముద్ద పెట్టుకో.
ఒకటి పట్టుకో, మంచిది దానికి పట్టుకో.
ఆన్ చేసు, ఇంకెనక్కి వెళ్ళు, కొంచెం బయటికి వెళ్ళు. ఇద్దరిని కలిపి కొంచెం ముందు కనపడుతున్నావా? పచ్చడి బాగానే ఉంది కానీ కారం భయంకరంగా ఉంది, పిల్లలు తినలేరు.
అందుకే వాళ్ళకి కూరేసి పెట్టి మనకు పచ్చడి అట్టి పెట్టి.
డాడీ
ఉప్పు
రేపు సంక్రాంతి కదా, సార్ కట్టి చెప్తా.
రేపు సంక్రాంతి. ఎవరు చెప్పారు?
సార్ చెప్పినాను
ఎవరు చెప్పారు రేపు సంక్రాంతి అని?
సంక్రాంతి.
రేపు సంక్రాంతి అని ఎవరు చెప్పారు?
సార్ చెప్పాడు.
సర్లే సార్ ఫోన్ చేద్దాం. కొద్ది కొద్ది సంక్రాంతి అని ఎవరు చెప్పారు నీకు? ఎందుకు మరి అంత కారం వేసావు? అంత మరి మిరగాయలు తగ్గించేయచ్చు కదా.
కారం ఉండదు అనుకుని వేసాను.
పంచదార వేసుకున్నావు దాంట్లో?
నేను తట్టుకోలేకపోతున్నా. గోపు పుయ్యమంటున్నా. నువ్వు కూడా వేసుకో.
నాకు వద్దులే. నాకు కూడా కొద్ది నీళ్ళు వేసి అన్నం పచ్చడి నంచుకుని తింటాను.
అమ్మకెళ్ళి దీనా?
మధ్యలో ఎందుకు మాట్లాడతా?
సర్లే సర్లే.
ఇన్ని ఫోటోలా?
ఆపేరు అన్నప్పుడు ఇది నొక్కాలి. సేవ్ చేయడం మనీ ఇది ఇది నొక్కితే. ఇదిగోండి ఈ కుండీల్లో అయితే గడ్డి గులాబీలు అయితే నాటింది బ్లెస్సీ. ఇదిగో ఇది వచ్చి పుదీనా కూరలో తెచ్చుకుంటాం కదా, అది పుదీనా తీసి అయితే కాళ్ళు అయితే ఇందులో నాటింది. ఇదిగో చూడండి ఎంత చక్కగా వచ్చిందో పుదీనా అయితేనే. అన్ని నీళ్ళు ఎందుకు పోయి, కొన్ని నీళ్ళు చల్లాలి కానీ.
లేకమ్మ లేకు, లేకమ్మ లేకు లేకు. ఈరోజు మీకు స్కూల్లో ఏం చెప్పారు సార్ నీకు? అయ్ లేకు లేకు, పడుకుంటే లెగుస్తున్నాడు. లేకపోతే నా చెయ్యి, నా చెయ్యిరా, నా చెయ్యి నొప్పి వస్తుందని చెబుతుంటే.
ఆపి ఆపేయడం అంటే ఇది నొక్కాలి.
స్టార్ట్. అప్పుడు రక్కబాక
మా ఏటి ఈరోజు స్కూల్లోను
సంక్రాంతి డాడీ.
సంక్రాంతి? సంక్రాంతి కాదు, సర్కస్.
సరకాసు డాడీ. బాల్ ఇది.
రేయ్ ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి.
డాడీ.
ఈరోజు పిల్లలకి సర్కస్ అంట.
ఉమ్,
పదిహేను రూపాయలు తీసుకురమ్మన్నారంట.
ఆ,
చెరుకు పది రూపాయలు ఇచ్చి చెరుకు బిస్కెట్ ప్యాకెట్ కొనిచ్చా.
ఆ. అదే కావచ్చు, రాత్రి నుంచి సంక్రాంతి సంక్రాంతి అని చెబుతున్నారు స్కూల్లోని. సర్కస్ అని రాక.
వాళ్ళకి అన్నం రాక
ఆ.
సంక్రాంతి అంటున్నారు. నాకు అర్థం కాలేదు రాత్రి చెప్తుంటే. ఓకే.